దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు. దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పల్లె పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరమే చేద్దాము. పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరమే చేద్దాము. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడోయమ్మా. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడోయమ్మా. పాపమే లేని పరిశుద్ధుడు, దేవదేవుని ప్రియసుతుడు, దాసుని రూపం దాల్చాడోయమ్మా. మన బ్రతుకులలో వెలుగులని తెచ్చాడోయమ్మా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా.
రారే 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 అక్కలార తమ్ములార, యేసురాజుని మనం చూసి వద్దాము. రారే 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 అక్కలార తమ్ములార, యేసురాజుని మనం చూసి వద్దాము. రారాజే పుట్టాడంట, మన కోసం వచ్చాడంట, వెళ్ళి వద్దాము మనం చూసి వద్దాము. వెళ్ళి వద్దాము మనం చూసి వద్దాము.
వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యము పోయిందమ్మా, రక్షకుడేసు వచ్చాడోయమ్మా. వేదన బాధలు ఇక లేవమ్మా.
పాపపు దాస్యము పోయిందమ్మ, రక్షకుడేసు హృదయమంత నిండి ఆనందమే, సంబరాలు చేసే ఈ జగమే, ఆడి పాడి కొనియాడెదమోయమ్మ. మనసారా యేసురాజుని కొలిచెదమోయమ్మ.
మరణాత విశ్వాస సమాజం యొక్క కార్యక్రమాలను వీక్షిస్తున్న దేవుని ప్రియులందరికీ ప్రభు పేరిట మరి వందనాలు. అంతా బాగున్నారా? దేవుని కృపలో మరొకసారి ఈ విధంగా మిమ్మలను ఈ టీవీ వర్తమానాల ద్వారా మిమ్మల్ని దర్శించే అవకాశం దేవుడిచ్చినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. మంచిది. మరి ప్రభు యొక్క సన్నిధి మనతో ఉంది. ఈ క్రిస్మస్ సందర్భంగా మరి యేసు క్రీస్తు యొక్క జనన కార్యక్రమాలు మరి మనం నేర్చుకుంటూ ఉన్నాము ప్రతి వారంలో కూడా. మరి దేవుడు ఈ యొక్క మాసము ఆనంద మాసమని, ఈ యొక్క డిసెంబర్ మాసం అంతా కూడా మరి ఈ క్రిస్మస్ పండుగలు జరుపుకునేటువంటి గొప్ప అవకాశాన్ని దేవుడు మనకు మరి అనుగ్రహించారు గనుక కూడి వస్తున్నటువంటి మీకును, ఈరోజు ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు, అలాగే ఈ టీవీ ఛానల్ వారికి ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి లూకా సువార్త, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకా సువార్త 2వ అధ్యాయము 6-7 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఏమని వ్రాయబడిందని మనం చూడనట్లయితే ఇక్కడ చూస్తే, వారక్కడున్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుసూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. వారక్కడున్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుసూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను అనే మరి మనం ఈ యొక్క లేఖనాన్ని చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు భూలోకంలో జీవిస్తున్నటువంటి మన యొక్క కుటుంబాలలో ఎవరైనా మరి గర్భవతి అయితే ఆ బిడ్డ జన్మించడానికి ముందుగా ఎన్నో ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ పరలోక మహారాజు భూలోక రాజుగా పుట్టుతున్నప్పుడు ఆయన కొరకు ఎలాంటి ఏర్పాట్లు ఎవ్వరూ చేయలేదు. సరికదా ఆయనకు సత్రంలో కూడా స్థలము లేదు. లేనందున పశువుల తొట్టిలో వారిని ఆ బిడ్డను పరుండబెట్టెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. చాలామంది చాలా రకరకాలైన మరి ఏర్పాట్లు చేసుకుంటారు తమ ఇంట్లో. మరి బిడ్డ పుడుతున్నప్పుడు ఆ పుట్టుక సమయంలో మంచి హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఆ ఇంటి దగ్గరైనా మంచి ఏర్పాట్లు ఉన్నటువంటి గృహంలో వారిని ఉంచుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం గమనిస్తే యేసు క్రీస్తు యొక్క జన్మిస్తున్నప్పుడు, ఆయన ఈ లోకములోనికి వస్తున్నప్పుడు మరి ఆయన కొరకు ఎవ్వరు ఏ విధమైన ఏర్పాట్లు చేయలేదు సరికదా, మరి ఆయన జన్మించినప్పుడు ఆయనకు సత్రంలోనైనా స్థలము లేకుండా పోయింది. సత్రం అంటే దారిగుండా వెళ్ళేవారు, బాటసార్లు అనేక మంది వస్తూ వెళుతూ ఉండగా మరి అలసట చెందిన వారు మార్గాయాసము చేత ఆ ప్రయాణ బడలికలో అలసట చెందిన వారు ఆ సత్రములో సేద తీర్చుకుంటారు అని చెప్పి మరి గతంలో పితరులు పెద్దలు చెప్పినట్లుగా మరి చూస్తూ వచ్చాం. మరి మా యొక్క చిన్నతనములో కూడా కాలినడకన బయలుదేరి మేము ఈ యొక్క తణుకు ప్రాంతము నుండి మాకు మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళాలంటే వరిగేడు గ్రామం మా అమ్మమ్మ గారిది, మా పెద్దమ్మ గారిది తిరుపతిపురం అని మరి ఆ గ్రామాలకు నడిచి వెళ్ళేవాళ్ళం. మా చిన్నప్పుడు మా నాన్నగారు మా అమ్మగారు వాళ్ళు తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళతో పాటు మేము నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళం. వెళుతున్నప్పుడు మార్గాయాసం అంటే నడిచి అలసట చేత అలసట తీర్చుకోవడానికి వెళుతున్నప్పుడు ఆ మండపాక వంతెన దాటిన తర్వాత కొంత దూరం వెళ్ళేసరికి ఆ ఎడమ ప్రక్కన ఒక సత్రం ఉండేది. ఆ సత్రంలో కాసేపు కూర్చుని అక్కడ చాలామంది వెళ్తున్న వాళ్ళు వస్తున్న వాళ్ళు ఆ సత్రంలో కాసేపు కూర్చుని అక్కడ సేద తీర్చుకుని కాస్త మంచినీళ్ళు త్రాగి ఏమైనా మరి తెచ్చుకుంటే ఆ ఆహార పదార్థాలు అక్కడ భుజించి మరలా ప్రయాణాన్ని కొనసాగించేవారు. సత్రం అంటే ఎవరి యొక్క పర్మిషన్ తీసుకునే అవసరం లేదు, ఎవరికి వాళ్లే వెళ్ళి అక్కడ సేద తీర్చుకుని తర్వాత మరలా ప్రయాణం కొనసాగించవచ్చు. అలాగున బాటసార్లకు మరి వెళుతున్న వారికి వస్తున్న వారికి విశ్రాంతి పొందే స్థలాన్నే సత్రము అన్నారు.
కనుక అటువంటి సత్రములో ఆ రోజున యేసు క్రీస్తు ప్రభుల వారు జన్మిస్తే ఆ సత్రంలో కూడా వారికి చోటు లేక, స్థలము లేక మరి పశువుల తొట్టెలో యేసు ప్రభుని పరుండబెట్టినటువంటి సందర్భాన్ని చూస్తూ వచ్చాం. చూడండి, ఈ రోజున గొప్ప గొప్ప వాళ్ళు చాలా మంచి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే ఆయన ఎవరో ఒక సినిమా యాక్టర్కి ఆడపిల్ల పుడితేనంట వారెవరో బంగారపు ఉయ్యాల తొట్టి చేయించి పంపించారు, గిఫ్ట్గా ఇచ్చారు అని చెప్పి ఈ మధ్య వార్తల్లో చూశాం. అలాగనే గొప్ప గొప్ప ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఎవరి స్థాయికి తగినట్లుగా వాళ్ళు గొప్ప ఏర్పాట్లు చేసుకుంటారు. కానీ యేసు క్రీస్తు ప్రభువే ఈ భూలోకానికి రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా ఆయన జన్మిస్తున్నప్పుడు ఎవ్వరూ కూడా యేసు క్రీస్తు ప్రభువుకి చోటు ఇవ్వలేనటువంటి పరిస్థితి కనపడుతూ వచ్చింది. అయితే ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన దీనుడుగాను, రిక్తుడుగాను, సాత్వికుడుగాను ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయన ఈ లోకములో జన్మించినప్పుడు మరి ఆయనకు స్థలమైనా లేదు అని చెప్పి రాయబడి ఉంది. ఒకసారి శిష్యుల్లో కొంతమంది బయలుదేరి, యేసు ప్రభువా, మరి మేము నీతో పాటు వస్తాము, నీ వెంబడి వస్తాము అని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు యేసు ప్రభువే చెప్పారు స్వయంగా, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు గాని మనుష్య కుమారుడు తలవాల్చుకోవడానికైనా స్థలము లేదు, చోటు లేదు అని ప్రభువే చెప్పారు. కాబట్టి ప్రభు యొక్క సన్నిధిలో ఈ మాటలు వినుస్తున్నటువంటి ప్రియులారా, మరి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని చేర్చుకొని యేసుక్రీస్తు ప్రభువుకు స్థలమిస్తారో ఆ స్థలమిచ్చేటువంటి వారి యొక్క గృహాలలో ఆనందము, శాంతి, సమాధానము, నెమ్మది కలిగి ఉంటాము అనటంలో ఏమాత్రము అనుమానం లేదు అని నేను ఈ లేఖనం ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, అక్కడ లూకా సువార్త 4వ అధ్యాయము 28వ వచనం మనం గమనించినట్లయితే, సమాజ మందిరములో ఉన్నవారందరూ ఆ మాటలు విని ఆగ్రహముతో నిండుకొని లేచి ఆయనను పట్టణములో నుండి వెళ్ళగొట్టి ఆయనను తలకిందులుగా పడద్రోయవలనని తమ పట్టణము కట్టబడిన కొండపేటు వరకు ఆయనను తీసుకుని పోయిరి. అయితే ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిపోయెను అనే మాటను వాక్యం మనం చూస్తూ ఉన్నాం.
ఎందుకని యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకంలో ఆయన సంచరిస్తూ ఉన్నప్పుడు, ఆయన సువార్త బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన చెబుతూ వచ్చారు. ఏమని చెప్పారు? 4వ అధ్యాయము 18వ వచనం మనం చదివితే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని యేసు క్రీస్తు ప్రభు ప్రవచన లేఖనాన్ని ఎత్తి ఇక్కడ మాట్లాడినట్లుగా మనం చూస్తూ వచ్చాం. అయితే ఆ మాటలు ఇక్కడ ఉన్నటువంటి వారికి చాలామందికి అవి ఇష్టం లేక యేసు క్రీస్తు ప్రభువు మరి ఆ మాటల యందు మరి వారికి ఇష్టం లేనటువంటి ప్రజలు మరి యేసు క్రీస్తు ప్రభువుని మరి పడద్రోయటానికి, కొట్టడానికి, లేక బంధించడానికి వారు ప్రయత్నం చేసినట్లుగా ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి చూడండి, యేసు క్రీస్తు ప్రభువుని చేర్చుకొనక ఆ విధంగా పడద్రోయాలని ప్రయత్నం చేస్తే యేసు ప్రభు వాళ్ళ దగ్గర నుంచి మరి తప్పించుకుని వెళ్ళిపోయినట్లుగా మనం ఆ లేఖనంలో చూస్తూ ఉన్నాం. అందుకనే లూకా సువార్త 13వ అధ్యాయము 34వ వచనం మనం చదివితే అక్కడ ఏమనుందంటే, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు నుండుదానా, కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే ఎన్నో మారులు నేను నీ పిల్లలను చేర్చుకొనవలనని ఉంటిని గాని మీరొల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడవబడుచున్నది. ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాకని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని యేసు ప్రభు చెప్తూ వచ్చారు. చూడండి, గమనించండి బిడ్లారా, యేసు క్రీస్తు ప్రభువు మరి అనేక మందిని చేర్చుకొనటానికి ఆయన మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం ప్రకారముగా మనం గమనిస్తే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని ప్రభువు ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు. సుమారు 2023 సంవత్సరాల నుంచి ఈ వాగ్దాన వాక్యము, ఈ ఆహ్వానము పలుకుతున్నాడు. గొప్ప ఆహ్వానం ఇది. చాలామంది ఈ ఆహ్వానాన్ని తిరస్కరించి ఎవరు పిలవని పేరంటానికి బయలుదేరి పందిరి గుంజలు పట్టుకుని ఏలాడుతున్నట్లుగా ఈ రోజున చాలామంది పరుగులెడుతూ ఉన్నారు. ఎక్కడికి పరుగులెడుతున్నారో, ఎక్కడికి పరుగులెడుతున్నారో వాళ్ళు ఇష్టానుసారంగా కాళ్లకు చెప్పులు కూడా లేకుండా పరుగులెడుతున్నారు బిడ్డలారా. కానీ యేసు క్రీస్తు ప్రభు చెప్తున్నాడు, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. మీరు నా యొద్దకు రండి, నేను మీకు స్వస్థత కలుగు చేస్తాను. మీరు నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మీరు నా యొద్దకు రండి, మీరు ఎలా జీవించాలో మీకు నేర్పిస్తాను అని యేసుక్రీస్తు ప్రభువు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం గమనిస్తే చాలామంది యేసు ప్రభుని తిరస్కరించి యేసు ప్రభు మాటలు వినడానికి విశ్వాసం లేకుండా పెడచెవిని పెట్టి యేసు ప్రభుని త్రోసివేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, నా కుటుంబములో గమనించినట్లయితే మా తల్లిదండ్రులకు మరి ఆ నలుగురు పిల్లలు పుట్టి మరి చనిపోవడం జరిగింది. తరువాత నేను పుట్టినప్పుడు కూడా చచ్చిపోయిన వాడిగానే పసుపు రంగులో పుట్టానని మా పితరులు పెద్దలు చెబుతూ ఉంటారు. అటువంటి సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి సిస్టర్సు, అమ్మ ఈ బిడ్డ కూడా చనిపోయాడు అంటే మా అమ్మమ్మ గారు, అయ్యో అలా అనవద్దండి, ఈ నలుగురు పిల్లలు పుట్టి చనిపోయినందుకే ఆ తల్లి ఎంతో కుమిలిపోతా ఉంది, ఈ బిడ్డ కూడా చనిపోయాడు అంటే నా కుమార్తె బ్రతకదమ్మా అని మా అమ్మమ్మ గారు అక్కడ ఉన్నటువంటి సిస్టర్స్కు మరి బ్రతిమలాడుకున్నప్పుడు వాళ్ళంతా చెప్పారంట, ఇప్పటి వరకు మీ పిల్లలకు ఏవో రకరకాలైనటువంటి పేర్లు పెట్టినందువల్ల మీ కుటుంబంలో మరణం ఏలుబడి చేసినట్టు కనపడుతుంది మాకు. అయితే ఇప్పుడు మేము ఆ బిడ్డకు ప్రభు పేరు పెడతాము, ప్రభువులో జీవముంది, ఆయన బ్రతికిస్తాడు అని చెబితే, లేదండి అలాంటి ఆ ప్రభు పేరు మా వాళ్ళు ఎవ్వరూ కూడా విశ్వసించలేదు, దాన్ని అంగీకరించలేదు, మేము ఆ పేరు మా వాళ్ళు అంగీకరించరు అంటే అప్పుడు ఆ సిస్టర్ గారు చెప్పారంట, చనిపోయిన బిడ్డను బట్టను చుట్టి తీసుకెళ్ళి ఎక్కడో చోట పడేసుకోండి, అయితేని మాకు సంబంధం లేదని చెప్పి అన్నప్పుడు ఆమె బ్రతిమలాడటం మొదలుపెట్టింది. అమ్మా నీకు దండం పెడతాను, అలాగ అనవద్దు, దయచేసి బిడ్డ బ్రతకాలి, ఏమైనా సరే మీ కాళ్ళకు మొక్కుతా అని చెప్పి బ్రతిమలాడినప్పుడు, ఒక్క మాట వినండి, నా మాట వినండి, నేను ఇలాగ చేస్తాను, విశ్వాసం ఉంచండి అని చెప్పినప్పుడు, సరే ఏ దేవుడైతే ఏంట్లే మన బిడ్డలు బతకాలి అన్నట్లుగా వాళ్ళు విశ్వాసం ఉంచారు. అప్పుడు చనిపోయినట్లుగా ఉండి మాట్లాడటం చేత కానీ కదలలేనటువంటి రీతిలో ఉన్న నన్ను ఆ సిస్టర్ గారు రెండు కాళ్ళు పైకి పట్టుకుని పైకి లేపి మరి అక్కడ చిటికేస్తూ ఆ యేసు దాసు అని నామకరణ చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు దాసు అని నామకరణ చేసి చిటిక వేస్తే వెంటనే నేను ఆ రంగు పసుపు రంగులో ఉన్నటువంటి నేను నార్మల్ రంగుకి వచ్చానట. తర్వాత నా వాయిస్ కూడా వచ్చి కేరమని ఏడవటం కూడా మొదలుపెట్టానంట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పేరు పెట్టిన తర్వాత నేను బ్రతుకుతూనే ఉన్నాను. ప్రభు కృపను బట్టి అనేక మందిని బ్రతికించే కృప కూడా దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికే మహిమ కలుగునుగాక. గమనించినట్లయితే బిడ్డలారా, మా తల్లిదండ్రులకు గొప్ప విశ్వాసం కలిగింది. ఈ బిడ్డ బ్రతికి ఉన్నాడు కాబట్టి ఇక మగపిల్లలు పుడితే ఎంతమంది పిల్లలు పుట్టినా వాళ్ళందరికీ యేసు ప్రభు పేరే పెట్టుకుంటామని వాళ్ళు మొక్కుబడి చేసుకున్నారు. ఆడపిల్ల పుడితే మరియమ్మ పేరు పెట్టుకుంటామని వాళ్ళు మొక్కుబడి చేసుకున్నారు. బిడ్డలారా గమనించండి, అలాగున నా తరువాత మరి తమ్ముడు పుడితే యేసుపాదం అని పేరు పెట్టారు. ఆయన సజీవుడిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. తర్వాత మూడో బిడ్డ పుడితే ఆయన పేరు యేసుబాబు అని పేరు పెట్టారు. ఆయన కూడా సజీవుడిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా చూస్తే మరి మమ్మల్ని అందరూ కూడా పెద్దేసు, చిన్నేసు, బుల్లేసు అని చెప్పి యేసు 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 అని పిలుస్తూ ఉంటే మా ఇంట్లో దరిద్రత అంతా తొలగిపోయిందండి. దేవుని ఆశీర్వాదం దిగొచ్చిందండి. దేవునికి మహిమ కలుగునగాక. మా నాన్నగారు పాలేరుతనం ఉండేవాడు. మా పేర్లు ఎప్పుడైతే యేసు ప్రభు పేరు పెట్టారో అప్పుడు ఆయన దాసుడిగా ఉండటం మానేసి ఆయన వ్యవసాయం చేస్తూ బండి ఎడ్లు కొని పాడిగేదలు కొని ఆయన ఒక రైతుగా దేవుడు ఆయనను ఆశీర్వదిస్తూ వచ్చాడు. మా అమ్మగారు మరి చక్కగా పాలు అమ్మి ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ వ్యాపారం చేసుకుంటూ చక్కగా ఉన్నతమైన స్థాయిలోనికి వారు వస్తూ దీవించబడుతూ వచ్చారు. ఇలాగ జరుగుతూ ఉండగానే తర్వాత కొంతకాలానికి ఎవరో వచ్చారు, ఎవరో బయటకు వెళ్తున్నారండి, ఏదో యాత్రలకు వెళ్తున్నారు, మీరు వస్తే మరి మేము కూడా తీసుకుని వెళ్తాము అంటే ఆ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు మరి ప్రోత్సహించి బలవంతం చేసినందున వాళ్ళతో పాటు ఎక్కడికో యాత్రలకని బయలుదేరారు. మేము వెళ్ళాం చిన్నప్పుడు. అలాగ వెళ్ళి మరలా తిరిగి వచ్చేటప్పటికి ఎవ్వరు కూడా ఆరోగ్యం లేదు, అందరూ బలహీనులే, అందరూ రోగగ్రస్తులే, అందరూ జ్వరాలతో జబ్బులతో ఇంటికి వచ్చాం. బిడ్డలారా మీరు గమనించండి. ఆ తరువాత కొంతకాలానికి మా అమ్మగారికి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుడితే మేము ఎక్కడికో వెళ్ళొచ్చాం కదా, అక్కడికి వెళ్ళొచ్చాక ఈ బిడ్డ ఈ పుట్టిందని అనుకున్న మొక్కుబడి తీర్చుకోకుండా వేరే పేరు పెట్టేశారు. ఆ పేరు పెట్టినందువల్ల మా కుటుంబంలో వచ్చిన ఆశీర్వాదము వెనక్కి మరలా కాలువ గట్టుకి నీళ్ళేస్తే, అడ్డేస్తే ఆ నీళ్లు ఎత్తుగా ఉన్నటువంటి పొలానికి ఎలాగైతే ఎగబడి నీళ్లు మరి పొలాన్ని తడుపుతుందో, ఆ పొలం ఆశీర్వాదకరంగా పండుతుందో, అటువంటి ఆశీర్వాదం మా ఇంటికి, మా కుటుంబంలోనికి వచ్చిన ఆశీర్వాదం. ఎప్పుడైతే మా తల్లిదండ్రులు తప్పుడు అడుగేశారో ఆ తప్పుడు అడుగును బట్టి వచ్చిన ఆశీర్వాదం అంతా ఆ కాలువ గట్టుకేసిన అడ్డి తీసేస్తే నీళ్ళన్నీ కిందకు వెళ్ళిపోయినట్లుగా, పొలములో చేలో ఉన్న నీళ్లు కూడా ఆ కన్నములోంచి బయటకు వచ్చేసినట్లుగా ఆ ఆశీర్వాదం అంతా కూడా కొట్టుకుపోయింది. చివరికి మరలా మా కుటుంబంలోనికి దరిద్రత ప్రారంభమైంది. అంతకుముందు మా తల్లికి ఒక దర్శనం వచ్చేది. ఎలా అంటే, పిల్లలకి ఎవరికైనా జ్వరాలు వచ్చి ఇబ్బంది పడుతున్నా, బాధపడుతున్నా, నాయనా యేసయ్యా నా బిడ్డను నువ్వు కరుణించు నాయనా, జ్వరంతో పడి ఉన్నాడు, బాగు చేయాలి అని చెప్పి మరి ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకుని ఏడ్చి పడుకుంటే ఆ రాత్రే ప్రభు దర్శనంలోనికి వచ్చి మరి నీకేమి భయం లేదు, నేనున్నానని చెప్పి ధైర్యపరిచి జ్వరంతో పడి ఉన్నటువంటి పిల్లలమైన మమ్మలను ఆయన ముట్టి స్వస్థపరిచి అలాగున ఆమె చూస్తూ ఉండగానే వెళ్ళేవారంట. దేవునికే మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే మా తల్లిదండ్రులు తప్పుడడుగేశారో, దేవుని మార్గములో జీవ మార్గములోంచి తొలగి వేరే మార్గములోనికి వెళ్ళారో అంటే మరలా దర్శనం వచ్చింది, ప్రభు వచ్చారు, మాట్లాడుతున్నారు. అయితే ఆ దర్శనములో మా అమ్మగారికి కళ్ళు కనపడటం లేనట్లుగా గుడ్డిదానిలా తడుగుంటూ ఉండగా, మరి పరిశుద్ధ గ్రంథం ఆమె చూస్తూ ఉండగానే మరి అగ్నికి ఆహుతై కాలిపోతున్నట్లుగా ఆ దర్శనం చూస్తూ ఉండగా, ఈలోగా ప్రభు లోపలికి వస్తే మా నాన్నగారు అదిగో దొంగ వచ్చాడు, దొంగ దొంగ అని అమ్మ అంటుంటే నాన్నగారు వెళ్ళి యేసు ప్రభు మీద కలబడి తోస్తున్నట్లుగా ఆయనేమో లోపలికి వస్తానని, ఈయనేమో లోపలికి రావద్దు బయటకు వెళ్ళిపోమని అలాగున దర్శనంలో చూస్తే యేసు ప్రభువే బయటకు వెళ్ళిపోయారట. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని దర్శనములో చూసిన మా తల్లిగారు ఆ యేసు ప్రభుని బయటకు తోసివేశాడు మా నాన్నగారు. ఆ తరువాత జరిగిన పరిస్థితి, మా కుటుంబం చెల్లాచెదరైపోయింది, అన్నదమ్ములందరూ చెల్లాచెదరైపోయారు. చివరికి తినడానికి తిండి లేని పరిస్థితి అయిపోయింది. బండి ఎడ్లు తోలుతూ ఉండగా సంవత్సరానికి 1-2 ఎద్దులు చచ్చిపోవటం జరిగింది. పాడి పంటలన్నీ మరుగైపోయి చివరికి చాలా దరిద్రత కుటుంబంలోనికి ప్రవేశించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, లూకా సువార్త 13వ అధ్యాయము 34వ వచనంలో, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచూ నుండుదానా, కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే మిమ్మలను చేర్చుకోవాలని ఎన్నో మారులు నేను వచ్చాను, కానీ మీరు విననొల్లని ప్రజలైపోయారు. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడవబడుతున్నది అని చెప్పినట్లుగానే ఈ ప్రవచన లేఖనం మా ఇంట్లో, మా కుటుంబంలో నెరవేరింది బిడ్డలారా. తరువాత బ్రతుకు తెరువు కొరకు ఉద్యోగం చేసుకుంటూ నేను, నా భార్య, నా కుమారుడు కృష్ణా జిల్లా పామర్రు మండలం కురుమద్దలనే గ్రామంలో చైతన్య ఆయిల్స్ లిమిటెడ్లో బాయిలర్ ఆపరేటర్గా పనిచేయటానికి వెళ్ళినప్పుడు అక్కడ యేసు క్రీస్తు ప్రభువు ఒక రక్షణ నేను పొందుకున్నాను. ఆ రక్షణ కార్యము నా జీవితంలో జరిగింది. అదిగో అప్పటి వరకు దరిద్రతలో కొట్టుమిట్లాడుతున్న నా కుటుంబం యేసు క్రీస్తు ప్రభువుని ఎప్పుడైతే మా హృదయంలో చేర్చుకుని, మా ఇంట్లో చేర్చుకుని యేసు ప్రభువుకి మా ఇంట్లో స్థానం ఇచ్చామో ఆ రోజు నుంచి మా దరిద్రత తొలగిపోయింది, మా మీదున్న శాపం తొలగిపోయింది. తిరిగి మరలా యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదము మా మీదకు, మా ఇంటి మీదకు, మా కుటుంబంలోనికి వచ్చి ఉన్నది. దేవుని బిడ్డలారా, గమనించారా? దేవుని యొక్క కృప మీ ఇంట్లోకి దిగాలంటే, దేవుని ఆశీర్వాదం మీ ఇంటికి రావాలంటే యేసు క్రీస్తు ప్రభువుని రక్షకుడుగా అంగీకరించి, మరి ఎన్నో క్రిస్మస్ పండుగలు జరిగిపోని వెళుతున్నారు, వస్తున్నారు, కానీ యేసు ప్రభువుని మీ ఇంట్లో చేర్చుకున్నారా? చేర్చుకుంటే మీ ఇల్లు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుకని ఇప్పుడే యేసు క్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించండి. యేసు ప్రభువుని మీ ఇంట్లో చేర్చుకోండి. మీకున్నటువంటి ప్రతి విధమైన మరి ఇబ్బందికరమైన పరిస్థితులు, ప్రతి విధమైన వ్యతిరేకమైన పరిస్థితులు అన్నీ తొలగిపోయి మీకు ఆశీర్వాదము, దేవుని యొక్క కృపా కటాక్షములు, ఆ తరువాత పరలోక రాజ్య భాగ్యము మీకు లభిస్తుంది బిడ్డలారా. చూశారా? సమాజ మందిరపు అధికారి కుమార్తె, ఒక్కతే కుమార్తె, ఆమె సావసిద్ధంగా ఉందని మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చి బ్రతిమలాడితే యేసు ప్రభు ఆయన వెనక వెళ్ళేటప్పటికీ ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ చిన్నది చనిపోయిందని వాళ్ళందరూ ఏడుస్తూ గొల్లు పెట్టి గోల పెట్టి ఏడుస్తూ ఉంటే యేసు ప్రభు అన్నాడు వెళ్ళగానే, మరి ఆ మత్తయి సువార్త 9వ అధ్యాయము 23వ వచనం దగ్గర చదివినప్పుడు లోపలికి వెళ్ళగానే ముందు ఆయన పలికింది ఒకే ఒక మాట, స్థలమియ్యుడి అన్నాడు. దేవునికి స్తోత్రం. స్థలమియ్యుడి అని ప్రభు చెప్పారు. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, యేసు ప్రభుకి ఆ ఇంట్లో స్థలం ఇచ్చారు కనుక చనిపోయిన కుమార్తె యేసు ప్రభు మాట వలన తిరిగి మరలా బ్రతికింది. అలాగనే యేసు ప్రభుకి స్థలమిస్తే మరణము తొలగిపోతుంది, జీవం మీ ఇంట్లో అక్షయతను ప్రత్యక్షతను సంతరించుకుంటుంది. యేసు ప్రభుకి సీమోను పేతురు తన దోణిలో స్థలం ఇచ్చాడు, దోణిలో ఉన్న దరిద్రత తొలగిపోయింది. సీమోను పేతురికి దోనికి ఆశీర్వాదం దిగొచ్చింది. సీమోను పేతురు అత్త జ్వరంతో పడి ఉన్నప్పుడు యేసు ప్రభుకి చోటిచ్చారు. యేసు ప్రభు లోపలికి వెళ్ళి ఆ జ్వరాన్ని గద్దించాడు. యేసు ప్రభుకి ఇంట్లోకి చేర్చుకుంటే రోగాలు బయటికి పోతాయి. యేసు ప్రభుని చేర్చుకుంటే దరిద్రత బయటికి పోతుంది. యేసు ప్రభుకి అరిమతయియ యోసేపు తన సమాధినిచ్చాడు. ఈ రోజుకి అది పుణ్యక్షేత్రంగా మారింది. నీ కుటుంబంలో ఆశీర్వాదం ఎప్పటికీ తరతరాల దీవెన నీకు ఉండాలనుకుంటే యేసు ప్రభుని ఈనాడే మీ ఇంటిలోనికి చేర్చుకోండి. ఆనాడు సత్రంలో స్థలం లేక పశువుల పాకల పరున పెడితే పశువుల పాకే పుణ్యక్షేత్రంగా మారిపోయింది. ఈ రోజున నీ ఇల్లు గొప్ప దీవెనలతో నిండబడాలంటే యేసు ప్రభుని చేర్చుకోండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. తండ్రి, నీ బిడ్డలను ఆశీర్వదించు నాయనా, వారి ఇండ్లని పావనం చేయండి ప్రభువా. అయా పరిశుద్ధపరచండి. వారి హృదయాలు నీకు అంకితం చేసుకుంటున్నారు. ఈ గృహాల్లో మీరు ప్రవేశించి ఆ కుటుంబాలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవునికి స్తోత్రాలు, మీకు వందనాలు.